తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను టైప్ లో మాట్లాడుతుంది.
మరి ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
అని యబ్బా వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద, పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా, వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్గులాగానే మాట్లాడుతుంది. వస్తుందేమోరా, ఉండు.
ఒరే, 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 ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు.
తప్పండి.
అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్గా?
శ్రావణి గారు అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతండి.
దేని గురించి?
నాది మేషం, మీది వృచ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృచ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా?
అంటే?
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రకాదు?
ఏం సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా అంటున్నాడు.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాద్ రావు గారు, అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది ఇడియట్? అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు, ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు, నువ్వు గజాలా గారు,
చెప్పేది వినండి. ఏంటండి వాగుడేంట్రా? అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు నువ్వు? పెళ్లి చేసుకుంటావు నువ్వు? ఏయ్, నన్ను వదలండి, వదలండి. ఏయ్, రే, రే, రేయ్!
ఏమండి?
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు. వదలండి నన్ను అసలు. ఏయ్, ఆ. ఎవరు?
సార్, మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి.
ఏయ్, వదలండి.
పదండి పదండి.
రమ్మా.
మీరు పడుకోండి.
రండి.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు? Venky, Venky,
Venky, Venky, ఊరుకోరా.
సూరిబాబు.